మరి రిటైర్డ్ హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఐసిడిఎస్ కానివ్వండి, లేకపోతే ఇతర ఉద్యోగస్తులు కానివ్వండి, విశ్రాంతి ఉద్యోగస్తులు మరియు రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరూ కలిసి ఈరోజు నిరాశ్రయులకి మీరు చేస్తున్నటువంటి అమూల్యమైనటువంటి సేవ మరి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు
ఈయన కనిపించాలమ్మా.
ఇటు వచ్చేయండి అమ్మ. మరి ఈరోజు మరి honey friends group అని ఒక రిటైర్డ్స్ ఎంప్లాయీస్ అందరూ కలిసి, ఉమెన్ గ్రూప్స్ అందరూ కలిసి ఈరోజు ఒక సంస్థగా ఏర్పడి ఒక 3 సంవత్సరాలై స్థాపించి అనేక కార్యక్రమాలు మరి ఆంధ్రప్రదేశ్ మొత్తం, ఒక చిత్తూరు డిస్టికే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇప్పటికీ చాలా ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. ఎక్కువగా వీళ్ళు మరి నిరాశ్రయులకి, అభాగ్యులకి, మూగా చెమిటి కలవారికి, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు వీళ్ళందరూ ఎంతో మంచి మనసుతో మరి రిటైర్డ్ అయినప్పటికీ వాళ్ళ దగ్గర కొంత కొంత డబ్బు వేసుకొని మరి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 145 మంది ఈరోజు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని ఎంత బాగా నడిపిస్తున్నారంటే వాళ్ళకి ఒకసారి మనం ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈరోజు వసతి గృహంలో మీరు ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు గాను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ మరి ఈరోజు మా ఆర్గనైజేషన్ తరఫున మీకు సర్టిఫికెట్స్ బహుమతి, suport organaigetions తరఫున మీకు సర్టిఫికెట్ బహుమతిగా ఇవ్వటం జరుగుతుంది. ఉన్నారు మరి ఈ ప్రోగ్రామ్ని ఇంత విజయవంతంగా చేసి మరి ఇక్కడ మనం ఇదందరం ఏర్పాటు చేసుకొని కూర్చున్నామంటే మరి కృపావరమ్మ గారి దయ. ఎందుకంటే ఈ ప్రోగ్రాము అడ్మిన్గా వ్యవహరిస్తూ మరి ఎంత కష్టపడి ఈ ప్రోగ్రామ్ ఆమె చేసినందుకు గాను ఆమెని మా సంస్థ తరఫున, suport organaigetion తరఫున ఆమెని అభినందిస్తూ సన్మానం చేస్తూ.
ఈ నిరాశ్రయుల వసతి గృహము chirttoor నందు ఉన్నటువంటి నిరాశ్రయులందరికీ కూడా, నిరాశ్రయుల కంటే కూడా మేమందరం కూడా ఈ honey friends group లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హనీ ఫ్రెండ్ కూడా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా వీరిని మా తల్లిదండ్రులుగానో, మా అన్నదమ్ముళ్ళగానో, మా అక్క చెల్లెళ్ళగానో మేము భావిస్తున్నాము. యాక్చువల్ గా మేము మాలో చాలా మంది రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు స్వచ్ఛందంగా అన్ని డిపార్ట్మెంట్స్ లో పనిచేస్తూ కూడా ఇక్కడ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు ఈ గ్రూప్ లో.
జాబ్ చేసేటటువంటి వాళ్ళైతే సెలవు పెట్టి వస్తారు. మేము అట్లీస్ట్ 3 మంత్స్ కు వన్స్ ఈ honey friends group అనేది మేము 2021లో నవంబర్ 14th స్థాపించడం జరిగింది. ఇప్పటికీ దగ్గర దగ్గరగా 146 మెంబర్స్ ఈ గ్రూప్ నందు ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వారి వారి విరాళాలను అందజేస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి వాళ్ళు సహాయపడుతూ ఉంటారు. Last programme Mother's Day plus Nurses Day May 12th మేము వెలుగు ఆఫీస్ నందు మదనపల్లి నందు కండక్ట్ చేశాము. అదే విధంగా చిన్న పిల్లలు, అనాథ పిల్లలు ఆర్ఫన్ హౌస్ నందు చైతన్య సంస్థ నందు మదనపల్లిలోనే చిన్న పిల్లలకి అందరూ కలిసి ఈ గ్రూప్ లో ఉన్నటువంటి మెంబర్ గారైనటువంటి శ్రీమతి పార్వతి గారు తమ వంతు కృషిగా 15,000 విరాళం దయచేసి ఆమె అందరినీ ఆనందింపజేసి పిల్లలకు బట్టలు అయితే ఏమి, బాక్సులు అయితే ఏమి, స్నాక్స్, బుక్స్, పెన్స్ అవన్నీ కూడా ఇచ్చారు. ఇవే కాకుండా ఇలా వాళ్ళ వాళ్ళ వంతు వాళ్ళు ఇవ్వడమే కాకుండా విరాళాలు వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా కూడా ఏదో ఒకటి భోజన కార్యక్రమాలను అయితే ఏమి, తర్వాత వాళ్ళకి ఇచ్చేటటువంటి వస్తువులను అయితే ఏమి కూడా చాలా మంది వీళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇస్తూ ఉంటారు. వీళ్ళలో డాక్టర్ ముంతాజ్ బేగం గారిని కూడా మేము ఎక్కువగా చెప్పుకోవచ్చు. ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఎంత అవసరం అవుతుందక్క అని ముందంటారు. నాకైతే వీళ్ళే చాలా మానసిక బలము వీళ్ళందరూ కూడా. కానీ ప్రతి ఒక్క హనీ ఫ్రెండ్ మేము ఎవరిని ఇబ్బంది పెట్టము. వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళు ఇచ్చే విరాళాలను బట్టే మా వంతు కృషిగా అట్లీస్ట్ 3 మంత్స్ వన్స్ ఈ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. అందరికీ మాకు చాలా మంది చాలా వరకు మేము తల్లిదండ్రులను కోల్పోయి ఉన్నాము. ఇటువంటి నిరాశ్రయాల మధ్య మేము ఉండేటప్పుడు మా తల్లిదండ్రులు మేము జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళని ఆనందింపజేస్తూ కూడా మేము ఆనందంగా ఉండడానికే ఈ కార్యక్రమాలను మేము తలపెట్టడంలోని ఒక ముఖ్య ఉద్దేశము. వాళ్ళకి ఆనందాన్ని పంచుతాము, మేము ఆనందాన్ని మా వెంట తీసుకొని వెళ్ళడానికేనని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి ఆశ్రమాలు ఉండేటటువంటి ప్రతి ఒక్క మేము మొత్తం స్టేట్ వైడ్ ఉన్నాం మా గ్రూప్ లో ఈ 146 మెంబర్స్ కూడా. మరి అందరూ కూడా నర్సెస్ డే రోజు మాత్రం అన్ని దగ్గర నుంచి వచ్చి కలుసుకుంటారు. ఈ 3 మంత్స్ జరిగే ప్రోగ్రామ్ లో మాత్రం ఉమ్మడి జిల్లాలో చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మరి మేము అక్కడ ఉండేటటువంటి తర్వాత ప్లేటు, గ్లాసు, భోజన సదుపాయము, అదే విధంగా టీ, స్నాక్స్ మా వల్ల అయినంత వరకు ఇవి అందజేస్తాము. ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా మేము అందజేస్తామని తెలియజేస్తూ, ఇంకను హనీ ఫ్రెండ్స్ రిటైర్డ్ అయిన వాళ్ళు ఎవరైనా కూడా కానీ ఈ గ్రూప్ లోకి తప్పకుండా రావాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మీరు అభాగ్యులు, అనాథలైనటువంటి పిల్లలని ఆదరించడము, మా వంతు సహకారాన్ని అందించడము మా యొక్క కాన్సెప్ట్ అండి.
Doctor K Mumtaz Begum sir, honey group లో మెంబర్ని సార్. హనీ గ్రూప్ నుండి ఈరోజు మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. ఈ హనీ గ్రూప్ 2023 నవంబర్ 14వ తేదీ నుండి తిరుపతిలో ప్రారంభమైందనమాట. ఈ గ్రూప్ లో వచ్చి 145 మంది మేమందరూ కూడా ఈ గ్రూప్ లో పాల్గొంటూ అనాథ వృద్ధులకు, పిల్లలకు, వీళ్ళకందరికి కూడా బట్టలు, పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు మొదలైన వస్తువులన్నీ కూడా మేము అందిస్తున్నాము. 2 నెలలు 3 నెలలు వ్యవధిలోనే ఒక్కొక్క ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. ఈ మధ్య నర్సరీ డే జరుపుకున్నాము మదనపల్లిలో మే 12వ తేదీ నాడు. ప్రోగ్రాం చాలా ఘనంగా జరుపుకున్నాము. స్టేట్ లెవెల్లో కూడా మా హనీ గ్రూప్ అమల్లో ఉంది. హనీ గ్రూప్ లో ప్రతి ఒక్కరు కూడా మా వంతు సహాయం మేము వీళ్ళకు చేస్తున్నాం అన్నమాట. వృద్ధులకి, అనాథ పిల్లలకి, అందరు కూడా పిల్లలు ఫీజులు కట్టకుండా పూర్ పీపుల్స్ ఉంటే వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నాము. వాళ్ళకు ఫీజులు కూడా మా గ్రూప్ అన్ని గ్రూప్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. బుక్స్, పుస్తకాలు, యూనిఫారమ్స్, ఎనీ థింగ్స్ స్పాన్సర్ చేస్తున్నారు. ఇలాంటి సంస్థ మన స్టేట్ లో కూడా, మన స్టేట్ లో మేమే ముందంజలో ఉన్నామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 145 మెంబర్స్ అందరూ రిటైర్మెంట్ అయిన వాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు, జాబ్ లో ఉన్న వాళ్ళు, దీంతో వయసుతో వయో పరిమితి లేదు. ఎవరైనా కూడా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ గ్రూప్ లో చేరవచ్చు, సేవ చేసుకోవచ్చు. మా అడ్మిన్ గారు చాలా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి విషయంలోనూ మేము అడ్మిన్ ని అనుసరిస్తూ ఆమెని గౌరవిస్తున్నాము. పట్టణ నిరాశ్రయుల వసతి గృహమునందు ఈ దినము 7 డేట్ వద్దా సార్? ఈ దినము మేము హనీ గ్రూప్ సభ్యులందరూ కూడా ఒక చోటు చేరి ఇక్కడ ఉన్న వృద్ధులకు, అందరూ వృద్ధులే కదా, వృద్ధులకు బట్టలు, సోపులు, చీర, జాకెటు, ప్లేటు, గ్లాసు, బెడ్షీటు, టవలు, వాళ్ళ అత్యవసర వస్తువులన్నీ కూడా మా హనీ గ్రూప్ తరఫున మేము స్పాన్సర్ చేశాము. రండి, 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 రండి.
ఇక్కడ విచ్చేసినటువంటి హనీ గ్రూప్ ఫ్రెండ్స్ మరియు వీళ్ళు వృద్ధాశ్రమమా, వీళ్ళు అందరికీ నా యొక్క నమస్కారాలు, చిన్నవాళ్ళకి నా యొక్క ఆశీర్వాదాలు. ఇట్లాంటి గ్రూప్స్గా తయారయ్యి 10 మందికి సేవ చేసేదంటే నాకు ఎప్పటి నుంచో ఇష్టము. కానీ చాలా మంది మా ఫ్రెండ్స్ని కూడా ఒకరికిద్దరిని అడిగేదాన్ని, ఇట్లా ప్రోగ్రాంలు మనం కూడా చేస్తే బాగుంటుంది. ఒక 6-7 సంవత్సరాలుగా నాకు కలవరం, కానీ 2-3 సంవత్సరాలుగా నేను ఎవరినన్నా కానీ అంతలో నాకు కొంచెం అనారోగ్య కారణంగా ఒక 2 ఇయర్స్గా బెడ్ రిడను, కానీ ఎక్కడ నడవలేకపోయినాను. కానీ నడవలేకపోయినా నాకు సేవ చేయాలంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఎంతో చేసినామో ఏం చేసినామో మనకు తెలియదు. కనీసం చివరి రోజుల్లో అయినా నలుగురికి మంచి మన వల్ల అయిన మన వంతు సహాయం సహకారాలు మన వల్ల అయినంత వరకు ఇట్లా చిన్న పిల్లలకు కావచ్చు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కావచ్చు, ఇట్లా వృద్ధులకు కావచ్చు, ఇట్లా వాళ్ళకి మన వల్ల అయిన సహాయ సహకారాలు అందించాలని నాకు చాలా కోరిక. ఇక మీదట నన్ను కూడా మీ అందరితో కలుపుకొని ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా జరిపినా, కాకపోతే నాకు ఒక మనిషి తోడు అవసరము. కొంచెం బస్ కూర్చోబెట్టేదానికి, ఒక ఆటో ఎక్కేదానికి అది ఒకటి నాకు కష్టం. కానీ మిగతా రావాలా, కూర్చోవాలా, పోవాలా అంటే నాకు బాగా ఏమిటో మీ అందరితో నన్ను తీసుకుపోవాలి మన ఫ్రెండ్స్ అంతా చెప్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని మీ అందరు నాకు కలిగించినందుకు మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.